ముందుగా నన్ను ఇక్కడ నిలబెట్టిన దేవాతి దేవునికి మహిమ కలుగును గాక. నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఈ అవకాశం ఇచ్చిన దైవజనులకి నా వందనాలు, మీ అందరికీ కూడా నా వందనాలు. యేసుప్రభు వారు సిలువలో పలికిన 7 మాటలు నాలుగో మాట ఏంటంటే, నాలుగో మాట చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు ప్రాముఖ్యమైనది అంటే, దేవునికి కుమారునికి మధ్య కనెక్షన్ అనేది కట్ అయిపోతుంది. అది ఎందుకు, ఎవరి వల్ల, దేనికోసం అనేది నేను వాక్యానుసారంగా మీకు తెలియపరుస్తాను. అయితే నాలుగో మాట ఏమిటంటే, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46వ వచనము. ఆ ముందు పైనున్న వాక్యం కూడా చదువుకుందాము లైను. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటలు ఆ దేశమంతటా చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి అని అర్థము. అయితే అక్కడ యేసుప్రభు వారు యేసుప్రభు కాలంలో అప్పుడు అరమిక్ భాష మాట్లాడేవారు. అంటే ఇప్పుడు మనకి మదర్ టంగ్ తెలుగు ఎట్లనో ఆ రోజుల్లో అరమిక్ భాష ఎక్కువగా వాడేవాడు యేసుప్రభు వారు. అరమిక్ భాష వాడేవారు అనమాట. అయితే ఏలి ఏలి లాబా సబక్తా అని అరమిక్లో చెప్తాడు. దానికి మనకు తెలుగు ట్రాన్స్లేషన్లో దేవా దేవా నా చేయి నువ్వెందుకు విడిచితివి అని అర్థము. అయితే అక్కడ కొందరు యేసుప్రభు వారిని సిలువ వేయడానికి అక్కడ వచ్చిన జన సమూహం అందరూ, దేవుడు ముఖ్యంగా బిగ్గర కేక వేయవలసిన అవసరం ఏమిటంటే అక్కడ ఉన్న వాళ్ళు వినడానికి ప్లస్ ప్రవచన నెరవేర్పు గ్రహించడానికి బిగ్గరగా కేక వేస్తాడు. యేసుప్రభు చేసిన ప్రతి కార్యములు ప్రవచన నెరవేర్పులోనే చేస్తాడనమాట. అయితే దేవుడు యేసుప్రభుని చేయి విడిచిపెట్టడానికి గల కారణం ఏమిటంటే, మన పాపం నుండి విడిపించడానికి, ఉగ్రత నుండి రక్షించడానికి, మనల్ని నీతిమంతులుగా చేయడానికి, మనకు నిత్య జీవం ఇవ్వడానికి, మన శత్రుత్వం నుండి పోగొట్టడానికి దేవుని కుమారుడి చేయి అక్కడ విడవడం మనం గమనిస్తాము. అయితే అక్కడున్న ప్రజలు ఒకటి గమనించాల్సి ఉంది. ఏమిటంటే మిట్ట మధ్యాహ్నము టైంలో చీకటి అనేది కమ్మదు. ఆ సమయంలో దేవుని కుమారుడు మరణానికి అప్పగింపబడ్డాడు కాబట్టి ఆ దేశం అంతటా చీకటి కమ్మను. ఇప్పుడు మనం కూడా సంఘానికి ప్రతి సండే వస్తాం, కానీ దేవుని వాక్యాన్ని మనం గ్రహించము. అక్కడున్న ప్రజలు కూడా, అరే ఎందుకు ఈ మిట్ట మధ్యాహ్నంలో చీకటి ఎందుకైంది, మనకి సాయంత్రం కదా 6-7 ఆ టైంలో కదా చీకటి కమ్మింది, ఇప్పుడు ఎందుకు చీకటి కమ్మింది అని వాళ్ళు ఆలోచించినట్లయితే అప్పుడు వాళ్ళు గ్రహించేవారు, ఈయన దైవ కుమారుడా, ఈయన సామాన్యుడు కాదా అని గ్రహింపు వాళ్ళకు వచ్చేది. ఇప్పుడు మనలో కూడా దైవజనులు ఎన్ని వాక్యాలు చెప్పినా మనము లోబడము.
ఏదో నామకార్థ క్రైస్తవులాగా వస్తాము, వింటాము, వెళ్తాము, కానీ సమయం లేదు. మన క్రియలను బట్టి దేవుడు అక్కడ కుమారుణ్ణి మన నిత్య జీవం కోసం ఆయన చేయి విడిచిపెట్టాడు. కానీ మన క్రియలను బట్టి కూడా మన దేవుడు మన చేయి విడిచిపెడతాడు. అది మనం గ్రహించుకోవాలి. దేవుడు తన కుమారుణ్ణి ఎందుకు మరణానికి అప్పగించాడంటే తన కుమారుడు పరిశుద్ధుడని ఆయనకు తెలుసు. కాబట్టి నా కుమారుడు పరిశుద్ధుడు, ఒకవేళ ఆయన మరణించిన పరలోక రాజ్యానికి రాజు అతను, నా కుడిపార్శ్వం మీద కూర్చున్న కుమారుడు నా ప్రియ కుమారుడు అని ఆయన ఆలోచించాడు. కానీ అంతసేపు యేసుప్రభు వారు ఎన్నో సేవలు చేసిండు, ఎన్నో అద్భుతాలు చేసిండు. ఆయన చుట్టూ ఉన్న ప్రజలు విడిచిపెట్టారు, కుటుంబం విడిచింది, శిష్యులు విడిచారు. మరణ ఛాయలో ఉన్నప్పుడు ఆయనకు బాధ అనిపించలేదు. కానీ దేవుడు తన చేయి విడిచిపెట్టడం ఆయన భరించలేకపోయాడు. అందుకే అంతసేపు మాట్లాడిన మాటల్లో తండ్రి తండ్రి అని బోధించాడు. కానీ దేవుడు మాత్రం ఆయన చేయి విడిచిపెట్టినప్పుడు దేవా దేవా నా చేయి ఎందుకు నువ్వు విడిచితివని బిగ్గరగా కేక వేసిండు. అంటే అక్కడ అర్థం ఏమిటంటే దేవుడు చేయి విడిచిపెట్టి ఉండలేకపోతున్నాడు. ఆయన ఎంత మానసిక వేద అనుభవించాడో దేవుణ్ణి చేయి విడిచిపెట్టడం అనేది ఆయన తట్టుకోలేకపోయాడు. ఈ మాట కూడా మనకు ఒక మాదిరి. దేవుణ్ణి చేయి విడిచిపెట్టడం, ఆయన పరిశుద్ధుడు కాబట్టి విడిచిపెట్టిన ఆయన పరలోకంలో ఉంటాడు. కానీ మన అపరిశుద్ధులము, దేవుడు మన చేయి విడిచిపెడితే మన బ్రతుకులు ఏంటని మనం గ్రహించుకోవాలి. మనం ఇష్టానుసారంగా బ్రతకడానికి కూడా దేవుని చేయి మనం కూడా కొన్నిసార్లు విడిచిపెడతాము. మన క్రియలను బట్టి, మన ప్రవర్తన బట్టి, మన జీవిత విధానమును బట్టి దేవుడు కూడా మన చేయి విడిచిపెడతాడు. దానివల్ల మన నరకంలోకి పోవలసి ఉంటుంది. అలా జరగకుండా ఉండాలని తన కుమారుణ్ణి, పరిశుద్ధమైన కుమారుని తన కుమారుని సిలువకి అప్పగింపబడ్డాడు. ఆయన రక్తం ద్వారా మనం కడగబడి ఉన్నాము. అది మనం గ్రహించుకోవాలి. యేసుప్రభు వారు సిలువలో పలికిన ప్రతి మాట మనకి మాదిరే. ఏ విధంగా అంటే మనం చేసే పాపాలు ఆయన క్షమించి, వీరేం చేస్తున్నారు వీరు ఎరుగరని క్షమించమన్నాడు. మనం కూడా కొందరు మనల్ని శోధించే వాళ్ళు కూడా ఉంటారు. అది వాళ్ళకి అర్థం కాదు. ఆ విధంగా కూడా మనం అర్థం చేసుకోవాలి ఆయన మాటని. రెండో మాటలో కూడా నువ్వు కూడా పరదేశిలో ఉంటావు. కొంతమంది మనల్ని కూడా శోధిస్తారు, మీరు నీతిమంతుల పరదేశికి వెళ్తారా? కొంతమంది ఆయన దేవుడే కదా రక్షించుకోవచ్చుగా, అట్లా కూడా మనం శోధిస్తాం. మనం అవన్నీ పట్టించుకోవద్దు. దేవుణ్ణి విశ్వసించి విశ్వాసం కలిగి జీవించాలి. ప్రతి మాట ఇంపార్టెంటే, సమాప్తమైనది. మన భూమి మీద ఉన్నన్ని రోజులు కూడా మనం చేసే ప్రతి పని దేవుని సేవ కొరకే మనం కరెక్ట్గా చేయాలనే 7 మాటల్లో కూడా ప్రతి ఒక్కటి మనకు మాదిరి. మనం లోతుగా ఆలోచించుకొని ప్రతి మాట మనం ఆలోచించుకోవాలి.
దేవుని మరణాన్ని ప్రతి దినము జ్ఞాపకం చేసుకోవాలి. ఇలా గుడ్ ఫ్రైడే అప్పుడు కాకుండా ఆయన మన కోసం అసలు ప్రాణం ఎందుకు పెట్టిండు, ఆయన చనిపోవాల్సిన అవసరం ఏముంది, ఆయన రక్తం మనకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని గ్రహింపులో మనం ఉండాలి తప్ప ఏదో చనిపోయిండులే మనకి నిత్య జీవం ఇచ్చిన అనే ఆలోచనలో మనం ఉండకూడదు. ఆయన రక్తం ద్వారా మనం కొనుక్కొని ఉన్నాము మనము. దానివల్ల మనకి పాప విముక్తి వచ్చింది, నిత్య జీవానికి వారసులమయ్యాము. ఇక దేవుని ఎరగని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇక సమయం లేదు. ప్రతి ఒక్కరూ దేవునిలో రోషం కలిగి జీవించాలి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమాజంలో ఇక ఇంతకుముందన్న పిలిచి ఫోన్ చేసి అమ్మ సంఘానికి రండి, చర్చికి రండి పిలిచేవారు ఉన్నారు. ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకా అట్లా పిలిచేవారు కూడా ఉండరు. ప్రతి సమయం మనకి ఇంపార్టెంటే. దేవుని స్థలాన్ని, సంఘాన్ని మనం అస్సలు నిర్లక్ష్యం చేయొద్దు. ఆయన మాటలు ప్రతి దినము కడుపు నిండా తినాలి. ఎందుకంటే అంత్య దినములలో ఈ వాక్యము ఆగిపోతుంది. అప్పుడు మనము ఈ వాక్యాన్ని అంతటి నెమరు వేసుకోవడానికి బాగుంటుంది. ప్రతి ఒక్కరూ దేవుణ్ణి ఎరిగి ఆయన క్రియలు, ఆయన కార్యాలు, ఆయన వాక్యాన్ని బట్టి మనం జీవించాలి. ఇంకెన్ని రోజులు దేవుణ్ణి శోధించుకుంటూ మనం ఇలా జీవించగలుగుతాము? ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకోవడమే కాదు, మన జీవిత విధానం కూడా మార్చుకొని దేవునికి లోబడి దేవునికి ఇష్టానుసారంగా తన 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 కుమారుని రక్తంలో కొనుక్కొని ఉన్న మనము మనల్ని చూసి ఆయన సంతోషపడే విధంగా మనం జీవించేలాగున మన జీవితాలు ఉండాలని నేను ఈ వేదిక ద్వారా నేను మీకు తెలియపరచుకుంటున్నాను. ఈ కొద్ది మాటలు దేవుడు మీ హృదయాలు ఫలింపజేయను గాక. నాకు ఇచ్చిన ఈ అవకాశం బట్టి అయ్యగారికి.
అందరం చప్పట్లు కొడదాం. చక్కగా దేవుని వాక్యాన్ని వివరించారు మన వాళ్ళందరూ. ప్రతి ఫస్ట్ నుంచి అందరూ కూడా చాలా చక్కగా ఈరోజు బాగా వివరిస్తున్నారు వాక్యాన్ని. ఐదో మాట, నాలుగో మాట ముందు ప్రార్థన చేద్దాం. చిన్న సునీత ప్రార్థన చేస్తుంది. అమ్మా ప్రార్థన చేయి, చిన్న ప్రార్థన చేయి ఈ వాక్యం కొరకు.